పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కుమారుడు అకిరా నందన్ త్వరలోనే సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టే అవకాశం ఉంది. తాజా వార్తల ప్రకారం ఓజీ దర్శకుడు సుజీత్ అకిరాను లాంచ్ చేయవచ్చు. అకిరా ఇప్పటికే యాక్టింగ్ మరియు మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ తీసుకుంటున్నాడు. Tollywood ఫిల్మ్ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సాధించిన hero power star పవన్ కళ్యాణ్. Chiranjeevi వారసత్వం తీసుకుని ఇండస్ట్రీకి వచ్చిన తన టాలెంట్తో ఇండస్ట్రీలో పవర్ స్టార్గా ఎదిగాడు పవన్ కళ్యాణ్. తనకంటూ ఓన్ ఫ్యాన్ బేస్ను క్రియేట్ చేసుకోగలిగాడు. సినిమాలతో పాటు రాజకీయాల్లోనూ తనదైన ప్రభావం చూపిస్తూ వస్తోన్న పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాజకీయాలతో పాటు మూవీ కెరీర్ను కూడా బాలెన్స్ చేస్తూ దూసుకుపోతున్నాడు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పదవిని చేపట్టి రాష్ట్ర రాజకీయాల్లో కీలక నాయకుడిగా మారిన ఆయన, త్వరలో రిలీజ్ కాబోతున్న భారీ పాన్ ఇండియా మూవీ ఓజీ తో సినీ ఇండస్ట్రీని ఊపేస్తారనే ఆశలు అభిమానుల్లో ఉన్నాయి. ఇప్పటివరకు చేసిన సినిమాలు ఒక ఎత్తైతే, పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు మరొక ఎత్త. ఈ రెండు ప్రాజెక్టులను పూర్తిచేసిన తరువాత సినిమాలకు విరామం ఇచ్చి, పూర్తిగా రాజకీయాలపై దృష్టి సారించాలని పవన్ ప్లాన్ చేస్తున్నారని సమాచారం. అందుకోసం తగిన ఏర్పాట్లు కూడా ఆయన చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. మరీ ముఖ్యంగా తన వారసుడు అకీరాను రంగంలోకి దింపడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాడని టాక్. ఇదిలా ఉండగా, పవన్ తన కుమారుడు అకిరా నందన్ను సినిమాల్లోకి పరిచయం చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఈ విషయంలో అఫీషియల్గా సమాచారం లేనప్పటికా అకీరా సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉండటం, స్పెషల్గా మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ తీసుకోవడం, దానితో పాటు యాక్టింగ్లో కూడా ఆయన మెలకువలు నేర్చుకుంటున్నాడని సమాచారం. అయితే, ఆయన ఎప్పుడు సినీ ఇండస్ట్రీకి అడుగుపెడతాడు అనే విషయమై ఇప్పటివరకు స్పష్టత రాలేదు. తాజా సమాచారం ప్రకారం, అకిరా నందన్ను తెరపై పరిచయం చేసే బాధ్యతను ఓజీ దర్శకుడు సుజీత్కు అప్పగించాలని పవన్ కళ్యాణ్ యోచిస్తున్నారని సమాచారం. ఓజీ సినిమాను అద్భుతంగా తెరకెక్కించిన నేపథ్యంలో, కొత్త తరానికి ఏమి కావాలో సుజీత్కు బాగా తెలుసని పవన్ నమ్మకంగా ఉన్నట్లు తెలుస్తోంది. అందుకే తన కుమారుడి కెరీర్ను ప్రారంభించే బాధ్యతను అతనికే అప్పగించాలనే ఉద్దేశంతో ఉన్నారట. ఇప్పటివరకు మీడియా ముందు పెద్దగా కనిపించని అకిరా నందన్, అప్పుడప్పుడు ప్రత్యక్షమయ్యే ప్రతిసారి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తున్నారు. పవన్ అభిమానులు కూడా ఆయనను తండ్రికి తగ్గ బాడీ లాంగ్వేజ్, హావభావాలతో ఉన్నాడని అభిప్రాయపడుతున్నారు. అయితే అకిరా లాంచ్కు సంబంధించి అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు. సుజీత్ చేతిలోనే ఈ బాధ్యత ఉంటుందా లేదా వేరే దర్శకుడు ఉంటారా అన్నదానిపై స్పష్టత రావాల్సి ఉంది. పవన్ కళ్యాణ్ పాలనాపరమైన బాధ్యతలతో బిజీ అవుతోన్న నేపథ్యంలో, తన వారసుడిని సినీ రంగానికి పరిచయం చేయడంపై గట్టిగా ఆలోచిస్తున్నట్టు సమాచారం. అయితే ఈ విషయంపై క్లారిటీ రావాల్సి ఉంది.
సోషల్ మీడియాలో మాత్రం ఈ విషయంపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ కుమారుడు అకిరా నందన్ సినీ ప్రవేశం ఎప్పుడు, ఎలా జరుగుతుందో చూడాలి. సుజీత్ దర్శకత్వంలో అకిరా సినిమా ప్రయాణం ప్రారంభం కానుందా అన్నది ఆసక్తికరమైన ప్రశ్న.